145వ కీర్తన 1వ వచనం, రాజువైన నా దేవ నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. రాజువైన నా దేవ నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఈ కీర్తనకారుడు దావీదు గారు చెప్తున్నటువంటి మాట అంటే, రాజువైన నా దేవ, రాజులకు రాజుగా రాబోతున్నటువంటి ఆయనను గూర్చినటువంటి మాట, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఈ కీర్తనాకారుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. నువ్వు రాజువి, ఈ భూమిని ఏలబోయే రాజువి, తరతరాలకు నీ రాజ్యము ఉంటుంది. అటువంటి రాజా నేను ఘనపరుస్తాను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, నీ నామాన్ని నిత్యము సన్నుతించెదను అంటున్నాడు. ఆయన నామం ఏంటది? కృపాసత్యము. ఆయన నామం ఏంటది? కృపాసత్యము. 115వ అధ్యాయము కీర్తన గ్రంథము 1వ వచనం, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. ఇక్కడ ఈ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడు? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాతిశయములను బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. ఏ నామం అది? కృపాసత్యములను బట్టి. కృపాసత్యము అనేది ఎక్కడుంది? యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. కృపా సత్యములు ఎవరి ద్వారా కలిగింది? యేసుక్రీస్తు ద్వారా కలిగింది. అంటే ఈ కీర్తనకారుడు ఏం చెప్తున్నాడు? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమును బట్టి, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక అంటున్నాడు. ఇక్కడ మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. కీర్తనకారుడు 1000 సంవత్సరాల ముందు రాయబడినటువంటిది, యేసుక్రీస్తు వారికి ముందు రాయబడినటువంటి ఈ కీర్తనకారుడు చెబుతున్నాడు. అలాగే దావీదు గారు కూడా తన జీవితంలో మాట్లాడుతున్నాడు. రాజుగా రాబోతున్నటువంటి రాజు, ఆయన రాజు, ఆ భూమి మీద నా రాజ్యమే ఉంది, శాశ్వతమైన రాజ్యాన్ని స్థాపించబోయే ఆయన గురించి ఆయన ఘనపరుస్తున్నాడు. ఆ ఘనపరిచే విషయాల్లో ఆయన చెప్తున్నాడు, ఆ నీ నామమును నిత్యము సన్నుతించెదను. కృపా సత్యము అన్నది ఎప్పుడూ ఉంటుంది, అది ఇప్పుడు ఉంటుంది, తర్వాత ఉంటుంది. అది ఎప్పుడు కృపా సత్యము అంటే త్యాగము, ప్రేమ, అందరికీ ఉపకారి. యెహోవా అందరికీ ఉపకారి. ఇక్కడ రాయబడుతుంది 145 అధ్యాయము 9వ వచనంలో, యెహోవా అందరికీ ఉపకారి. దాన్ని వినియోగించుకుంటే మీ జీవితం ఇలా ఉంటుంది, లేకపోతే భక్తిహీనులైపోతారు. ఆయనందు నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. శిక్ష విధించేది కూడా ఆయనే.
శిక్ష విధించేది కూడా ఆయనే. కీర్తనాకారులు స్తుతిస్తారు, స్తుతించడం గల కారణాన్ని వివరిస్తారు. ఆ వివరించినప్పుడు దేవుడు తమకు ప్రత్యక్షత అనుగ్రహించినప్పుడు వారు ఆ దేవుని కొనియాడతారు, స్తుతిస్తారు. ఆ నిజమైనటువంటి స్తుతులు, ఆరాధన అంటే ఏంటో మనము ఈ కీర్తన గ్రంథంలో చూడగలము. వీరెవరు కూడా తమ కలిగినటువంటి ఆస్తులను బట్టి, ఆ ఐశ్వర్యాన్ని బట్టి స్తుతించిన వారు కాదు. ఆ వారు దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు చేసిన సృష్టిని వాటిని బట్టి తెలియజేసినప్పుడు దాన్ని బట్టి స్తుతిస్తారు. రాబోతున్న కృపాసత్యమైనటువంటి యేసుక్రీస్తు వారిని బట్టి మనకి 4 సువార్తల్లో రాయబడుతుంది యేసుక్రీస్తు వారిని గురించి. కృపాసత్యం అంటే ఆయన జీవితంలో జరిగించింది మనం చూస్తున్నాము. 2025 సంవత్సరాల తర్వాత మనము దాన్ని జరిగినటువంటి విషయాన్ని బైబిల్లో చూస్తున్నాము. కానీ ఈ కీర్తనాకారుడు దృశ్యముగా జరగక ముందే దాన్ని చూస్తూ స్తుతిస్తున్నాడు. అంటే మనము చూసి నమ్మాల్సినటువంటి వారము చూసి నమ్మట్లేదు. యేసుక్రీస్తు వారి భూమి మీద నడిచాడు, చూసి నమ్మట్లా, చూడకుండా స్తుతిస్తున్నాడు, చూడకుండా కనపరుస్తున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత మనము స్తుతించాల్సింది ఆయన కృపాసత్యమును బట్టి ఆయన స్తుతించి ఆయన ప్రేమను, త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఐక్యతతో ముందుకు వెళ్లాల్సినటువంటి వారమై ఉన్నాము. కానీ ఈ కీర్తనాకారుడు ఆయన రాబోతున్న ఆయన మాటలు వినే స్తుతిస్తున్నాడు. స్తుతించడం అంటే ఆయనకు ఆ రోజుల్లో వారు ఆస్తులకి వారు సంపాదించుకున్న శరీరంలో ఉన్నవారు కాబట్టి దేవుడు వారికి ఇస్తాడు. కానీ వాటిని వదులుకుని త్యాగపూరితముగా, కృపాసత్యంగా అసలు ఏ ఆస్తి లేనటువంటి ఆయన ఎలాగైతే రాబోతున్నాడో చూసుకుని వారు స్తుతిస్తున్నారు. తమకు కలిగినటువంటి ఆయన కలిగినటువంటి మహిమను విడిచి రాబోతున్నటువంటి కృపాసత్యాన్ని బట్టి ఆ కీర్తనకారుడు సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు, విని సంతోషిస్తూ కీర్తనలు రాస్తున్నారు. ఇది రాకముందే వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నారంటే, మన కోసం వచ్చాడు, ఆయన శ్రమపడ్డాడు, మనలను కోటీశ్వరులు చేయటానికి మనము విస్తారంగా సంపాదించుకోవచ్చు అని ప్రకటనలు చేస్తున్నారు. ఎవరేమన్నా పట్టించుకోమాకండి, డబ్బులు ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు, ఏం పట్టించుకోమాకండి, ఆయన ఇస్తాడు అని అబద్ధ బోధలు చేస్తున్నారు. అబద్ధాలతోటి ఈలోక సంపాదించుకుంటున్నారు. సంపాదించుకోవాల్సినటువంటి వారు, సంపాదనకు అవకాశం ఉన్నవారు కృపాసత్యం రాబోతున్న కృపాసత్యాన్ని బట్టి వారి సంపదను వదులుకున్నారు, వారి పదవులను వదులుకున్నారు, ఆయన పాద సన్నిధిలో కూర్చునే దివారాత్రులు స్తుతిస్తున్నారు. అయ్యా, నువ్వు ఇలా రాబోతున్నావా, ఇంత సత్యంగా ఉండబోతున్నావా, ఇంత నీ కృప చూపిస్తున్నావా, నువ్వు మా మధ్యలోకి వచ్చి నీవు ఎలాంటి వాడువో నీ క్రియలు చేసి చూపించబోతున్నావా, నీ పనులు అంత గొప్పవైనప్పుడు నువ్వు మానవుల్లోనికి నువ్వు జన్మించి నువ్వు ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠం పట్టనటువంటి దేవుడివి, నీవు నరులలో మధ్యలోకి వస్తున్నావా, శరీరాన్ని ధరించుకుంటున్నావా అన్న స్తుతి చేస్తున్నాడు. కానీ ఈరోజు బోధిస్తున్నటువంటి వారు దురాశపరులు, డబ్బు మీద మమకారంతో ఆ పేరు ప్రఖ్యాతల కొరకు గ్రాండ్గా బ్రతకడం కోసం వారు ఏం చెప్తున్నారంటే, యేసుక్రీస్తు వారు మన పాపాలు తీయటమే కాదు, మనం ఈ లోకంలో గ్రాండ్గా బ్రతకటం కోసం ఆయన వస్తున్నాడు అంటున్నాడు. ఎంత బ్రతికినా 70, 80, మహా అయితే 100 సంవత్సరాలను కీర్తనకారుడే రాస్తాడు. అయితే 70, 80 సంవత్సరాలు బ్రతుకుతారన్న సంగతి అందరికీ తెలుసు. కానీ నిత్య జీవం ఉంది, అసలైన నిత్య జీవం, మరణం లేనటువంటి స్థితి ఉన్నది, దాన్ని బట్టి మీరు స్తుతించాలి అని చెప్పి కీర్తనకారుడు చెప్తుంటే, యేసుక్రీస్తు వారు కూడా వచ్చి పరలోక రాజ్యం నిమిత్తం ఆయన చూపిస్తే ఎంత చక్కగా నమ్మబలుగుతూ తమ ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలను రేకెత్తిస్తూ ఇక్కడే మనం హ్యాపీగా బతుకుతాము, ఇక్కడే సంతోషం ఉంది, ఈ జీవితంలో మనం హ్యాపీగా బతకటానికి యేసుక్రీస్తు వారు వచ్చారని చెప్పి అబద్ధ బోధలు చేస్తూ ఎవరేమన్నా పట్టించుకోమాకండి, వెళ్ళిపోండి, మేము చూసుకుంటాడు దేవుడు అని చెప్తూ అబద్ధాలు చెప్తూ ఆస్తులను సంపాదించుకుంటున్న వారిని మనం అనేకులుగా చూడగలం. 99% వరకు, 100లో 99% వరకు ఇదే బోధ చేస్తున్నారు. మనలను ఆయన గ్రాండ్గా బ్రతకడానికి వచ్చాడని, గ్రాండ్గా ఇక్కడ బ్రతికించడానికి యేసుక్రీస్తు వారు రాలేదు, నిత్య జీవం ఇవ్వటానికి వచ్చారు. మరణించబోతున్నారు, మరణానికి ముందే మీరే బాప్తిసం ద్వారా చనిపోండి, లోకం విషయంలో మృతులైపోండి, నేను మీకు జీవాన్ని ఇస్తున్నాను, అది రాబోతున్నటువంటి జీవం, నేను జీవాన్ని మీ కొరకు తేబోతున్నాను, నిత్య జీవాన్ని మీకు ఇస్తున్నానని చెప్పినటువంటి మాటలను తప్పుదోవ పట్టిస్తూ తమకు కలిగినటువంటి చర స్థిరాస్తులను చూసుకుని ఆనందపడుతున్నటువంటి వారిని మనం చూస్తాము. ఏమి చూడనటువంటి అంటే యేసుక్రీస్తు వారి యొక్క కృపాసత్యమును చూడనటువంటి కీర్తనాకారులు తెలియపరుస్తున్నారు. ఎంత బలపరుస్తున్నారో చూడండి. ఏమి అంటే యేసుక్రీస్తు వారు తోమ విషయంలో అంటాడు, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడని. ఈరోజు మన ఈ కీర్తనాకారులు ఎంతో ధన్యులు. ఈరోజు చూసి నమ్మకుండా దేవునిని ఆ మాటలను పెడదోవ పట్టించి, తప్పుదోవ పట్టించి ఆయన మనల్ని గ్రాండ్గా బతికించడానికి వచ్చాడని చెప్పి నాకు యేసుక్రీస్తు వారిని చూస్తుంటే ఆయన ఆశీర్వదించేవాళ్ళ కనబడుతున్నాడంట. ఆదాము ఆవల విషయంలో అపవాదం అదే, ఆయన మీ దేవుడు 999 చెట్లు ఇచ్చాడే, అవన్నీ కూడా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఆయన ఇచ్చేవాళ్ళ కనబట్టలేదా? ఒక్క చెట్టు ఎందుకు వద్దంటాడు తింటాకి ఆయన? అంత మీరు ఒకసారి ఆలోచించండి అని చెప్పుండొచ్చు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్బోధల విషయాల్లో చూస్తే మనం గుర్తుపట్టచ్చు, దేవుడు మనలను చంపడానికి ఇష్టపడడు, ఆయన మంచోడు, కరెక్టే, ఆయన అందరికీ ఉపకారి, కానీ ఉపయోగించుకుంటేనే నిత్య జీవం ఉంటుంది. మీరు 60-70 సంవత్సరాలు ఓర్చుకొనవలసిన వారే అని చెప్పి ఇక్కడికి వచ్చి కృపాసత్యంగా చూపించాడు. కృపాసత్యాన్ని చూపించినప్పుడు ఈ యొక్క కీర్తనాకారులు ఎంతో సంతోషించారు. అందుకని అంటాడు, రాజువైన నా దేవా అంటాడు దావీదు గారు, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. కృపాసత్యం అనేది నిత్యము ఉంటుంది, అది కొన్ని రోజులే ఉండేది కాదు. కృపాసత్యము యేసుక్రీస్తు వారి వల్ల మనకు అనుగ్రహించబడింది.